హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. So ఎవరైతే మిడిల్ క్లాస్ లో బడ్జెట్లో ఒక మంచి ప్రాపర్టీ కావాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ అండి. సో ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు రేట్ బాగా తగ్గించి ఒక అందమైన అపార్ట్మెంట్లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి కేవలం 25 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. సో దీనికి కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ కూడా ఉందండి. సో దీనికి సంబంధించిన పూర్తి వీడియో ఇప్పుడు మనకు అందుబాటులో ఉంది. మొత్తం అంతా కూడా చూపిస్తాను, ఒకసారి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ అండి. సో దీనికి ఎంట్రన్స్లో ఆర్చి, సెక్యూరిటీ, చుట్టూ కూడా కాంపౌండ్ వాలు, సో మనకి watchman, generator, lift, car parking, garden, so ఈ విధంగా అన్ని రకాల సదుపాయాలు కలిగిన అందమైన ఫైవ్ ఫ్లోర్ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఏరియా కూడా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. ఇది మనకి హైదరాబాద్ హైవేకి గొల్లపూడికి దగ్గరగా ఉండే గుంటుపల్లి ఏరియాలో సేల్కి వచ్చింది. సో ఇక్కడే మనకి డైరెక్ట్గా చిన్న ఆవుటపల్లి నుంచి మన అమరావతి మీదుగా గుంటూరు వెళ్ళడానికి హైవే కూడా ఉందండి. సో ఇది కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. సో ఈ హైవేకి దగ్గరగా ఉండే గుంటుపల్లి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. లాస్ట్ టైం ఇది 29 లక్షలకు వచ్చింది. సో అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గింది. ఇప్పుడు కేవలం 25 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఒకసారి ఫ్లాట్ అంతా కూడా చూపిస్తాను, చూడండి. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. సో చూస్తున్నట్టు చుట్టూ ఉండే ఏరియా అంతా కూడా చాలా బాగుందండి. సో ఇది మనకి ఇప్పుడు నార్త్ ఎంట్రన్స్ తోటి సేల్కి వచ్చిందండి. లోపల వీడియో చూపిస్తాను, చూడండి ఒకసారి. టోటల్గా 1070 SFT వస్తుందండి. ఇది హాల్ స్పేసు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా tiles flooring, TV unit cupboard work కూడా చేస్తుంది. విండోస్ అన్ని కూడా సిపివిసి స్లైడ్ విండోస్. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో మనకి వాల్ కేర్ చేస్తుంది, పిఓపి సీలింగ్ చేస్తుంది, సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి ఇందులో. సో బెడ్రూమ్ సైజ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇది back side balcony area. So మనకి వాష్ ఏరియాగా, బాల్కనీగా యూస్ చేసుకోవడానికి దీనికి కూడా సేఫ్టీగా ఐరన్ గ్రిల్ ఉంది. ఇది మోడల్ ఫ్లాట్ అండి, చూస్తున్నారు కదా. సో దీనికి 47 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తారు. ఫిఫ్త్ ఫ్లోర్లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు 25 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. నెక్స్ట్ ఈ పక్కన ఇది టీవీ యూనిట్ పక్కన డైనింగ్ ఏరియా. ఇక్కడ కూడా వాష్ బేసిన్ వచ్చింది. సీలింగ్ వర్క్ అంతా కూడా చేసి ఉంది. ఇక్కడ కూడా షోకేస్ వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూము. ఇందులో కూడా సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి, సీలింగ్ వర్క్ ఉంది. అదేవిధంగా మీకు గోడలన్నీ వాల్ కేర్ చేస్తున్నాయి, షోకేస్ ఉంది, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో రెండు బాత్రూంలో కూడా వెస్ట్రన్ కమోడ్స్ అయితే ఇచ్చారండి. రెండిట్లో కూడా మనకి వాష్ బేసిన్స్ కూడా వచ్చాయి. నెక్స్ట్ ఇక్కడ ఆగ్నేయంలో వంటగది ఉంది.
వంటగది స్పేస్ అనమాట. సో మేము ఓన్లీ ఇలాగా అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా open lands, agriculture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే అందులో యాడ్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ రోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఎస్ఎఫ్టీ పరంగా, డాక్యుమెంట్ పరంగా చిన్నగా ఉండొచ్చు, కానీ ఫిజికల్గా మాత్రం చాలా పెద్దగా ఉంటుందండి. సో ఎవరైతే ఈ ఏరియాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఓకే అండి, thank you.